రవీంద్ర భారతిలో నిర్వహించిన మేడే వేడుకల్లో cm revanth reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ సీఎం కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి పదవి దిగి వెళ్లిపోయారని ఆయన విమర్శించారు.
ఉంటే గట్ల కాదు, అనుభవంతో మేము చెప్తున్నాను. ఒక్క మాట నన్ను చెప్పిండా ఈడు ఉన్నోళ్ళు చెప్పరు, మీరు అందరు వినుంటారు కదా ఆయన ఏం చెప్తాడు. తిట్టుడు శాపనార్థాలు తప్ప, పిల్లి శాపనార్థాలు పెడితే ఉట్టి తెగి కింద పడతా. అది ఉట్టి మీద పాలుంటే పిల్లికి అందవు. ఇక పిల్లి కింద కూర్చొని ఒకటే పైకి తలెత్తి శాపనార్థాలు పెడితే నా ఉట్టి తెగిపడా, ఆ కుండ వలిగిపోను, ఇది ఇట్లా జరగని అది అట్లా జరగని అని. పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగి పడుతుందా? లేకపోతే చింత చెట్టు కింద కూర్చొని ఎవడన్నా మంత్రాలు చదివితే చింతకాయలు రాలుతాయా? ఆయన కథ గట్లనే ఉంది. ఇట్లాంటి మంత్రాలతోటి ఇట్లాంటి శాపనార్థాలతోని తెలంగాణ ప్రజలు విఘ్నులు. చంద్రశేఖరరావు గారు, మీరు చేసిన మోసం, మీరు చేసిన దగ, మీరు చేసిన దోపిడీ ఇంకా కండ్ల ముందల కనిపిస్తూనే ఉంది. నువ్వు కనిపించినావు అంటే ఆ గాయం పచ్చిగై మళ్ళీ ప్రజలకు గుర్తొస్తుంది. నువ్వు దాచుకున్నావు గదే పని చేయి, బయటికి రాకుండా. కొంతకాలానికన్నా జనాలు నిన్ను నువ్వు చేసిన పాపాలను మర్చిపోతారు. నువ్వు మళ్ళీ కనిపించినావు అంటే అన్నీ గుర్తుపడతారు. మేం చెప్తూనే ఉన్నాం, అవుల పోరలు ఆ పోరలు ఏందే అట్లా ఇచ్చిన ఊరి మీద కానీ చెప్పలే అసెంబ్లీలో. ఆయన గదే అన్నాడు ఆడ వేదిక మీద, ఈ పోరగాళ్ళని పిల్లల్ని పంపిస్తేనే వాళ్ళు చెప్పలేకపోతున్నారని, వాళ్ళ పిల్లలు అవల మాటలు మాట్లాడుతున్నారని నేను ఎప్పుడో చెప్పిన. అక్కడికొచ్చే చదువు నేర్పు, దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను మోసం చేస్తూ కనీసం ఆ దళితుని ప్రతిపక్ష నాయకుడినన్న చెయ్యి, కనీసము అప్పుడు చేసిన మోపాలు కొన్నన్న కడుక్కో, అంతే తప్ప ఆయన మాటలల్లా మళ్ళీ ముసుగు తొడుక్కొని రావాలనే ప్రయత్నం చేస్తుండు. కపట నాటక సూత్రధారి అని వెనకటికి చెప్పారు కదా, కపట నాటక సూత్రధారి.